యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనం. ద్రాక్షవల్లిని నేను, తీగెలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి యుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియూ చేయలేరు. హల్లెలూయా. యోహాను సువార్త 15:5లో చదువుకుంటే మరి ఒకసారి చదువుతాను. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి యుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమియూ చేయలేరు. హల్లెలూయా. Praise the Lord. మరి ఇక్కడ యాజ్ ఎ బిలీవర్స్ తిరిగి జన్మించిన ప్రతి వ్యక్తి కూడా తప్పనిసరిగా ఫలాలను ఫలించాలండి. మనం అందరము కూడా తిరిగి జన్మించిన ప్రతి వ్యక్తి కూడా బహుగా ఫలించాలి అనేది తండ్రి కోరిక, యేసుప్రభు వారి కోరిక అన్నమాట. సో ఎప్పుడైతే మనం యేసుప్రభు వారికి అంటగట్టబడి ఉంటామో అప్పుడు మనము బహుగా ఫలిస్తామంట. ఆయనకు వేరుగా మనము ఉండి మనం ఫలించలేమంట. ఆయనకు వేరుగా ఉండి మనం ఫలం ఫలించలేము. హల్లెలూయా. ఫలించడం అంటే ఏంటి? ఆత్మ ఫలాలు. హల్లెలూయా. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22ను చదువుకుంటే ఆత్మ ఫలాల గురించి రాయబడి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22 నుంచి చదువుతున్నాను. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇవన్నీ కూడా ఆత్మఫలాలు అన్నమాట. ఎప్పుడైతే మనం ఆత్మఫలాలలో ఫలిస్తామో అప్పుడు దేవుడు మహిమపరచబడతాడంట. హల్లెలూయా. దేవునికి మహిమ వస్తుంది. ఎప్పుడైతే ఫలాలలో మనం ఫలిస్తామండి అప్పుడు మనము శక్తి పొందుకుంటామంట. హల్లెలూయా. We receive power from God. మనము బహుగా ఫలిస్తాము ఆత్మఫలాలలో, అప్పుడు శక్తి పొందుకుంటాం, దేవుని యొక్క శక్తి పొందుకుంటాం. హల్లెలూయా. సో మనం శక్తి పొందుకోవడం ద్వారా మనం ఏం పొందుకుంటాం? మళ్ళా ఆత్మ వరాలు. సో ఎప్పుడైతే ఆత్మ ఫలాలలో బహుగా ఫలిస్తావో అప్పుడు శక్తి పొందుకుంటావు. శక్తి పొందుకోవడం ద్వారా నువ్వు ఆత్మ వరాలను కూడా పొందుకుంటావంట. హల్లెలూయా. ఎంతైతే పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేస్తాడో అంత ఫలిస్తామంట మనం. హల్లెలూయా. మార్కు సువార్తలో చదువుకుంటే, నేను ఆ మార్కు సువార్తలో ఏం రాయమంటే కొంతమంది 30 ఫలించారంట, 60అంతలుగా, కొంతమంది 100అంతలుగా ఫలించారంట. సో మనము 30, 60, 100అంతలుగా ఫలించాలి అంటే మనలో ఎంత పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తే అంతగా మనము ఫలించడం మనం చూస్తామన్నమాట మన జీవితంలో. సో మనం ఎంతగా ఫలిస్తే అంత పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి పొందుకుంటాము. శక్తి పొందుకోవడం ద్వారా ఆత్మ వరాలు కూడా మన ద్వారా పనిచేస్తాయంట. ఆత్మ వరాలు. హల్లెలూయా. తిరిగి జన్మించిన ప్రతి వ్యక్తి కూడా నూతన స్వభావం పొందుకున్నవాడు. హల్లెలూయా. He is a new creation in Christ కదా. సో ఒకవేళ మనం తిరిగి జన్మించక ముందు మనం పాత స్వభావంలో ఉన్నామంట, ఓల్డ్ నేచర్ మనకుందంట. ఎప్పుడైతే మనం ఓల్డ్ నేచర్లో ఉన్నామో మనము దేవుని కొరకు ఫలాలు ఫలించలేము. సో దేవుని కొరకు ఫలాలు ఫలించలేమండి మనం. సో మనం ఎప్పుడైతే దేవుని కొరకు ఫలించాలి అంటే మనం ఒక న్యూ నేచర్ కలిగి ఉన్న వ్యక్తే, అంటే తిరిగి జన్మించిన వ్యక్తే, అంటే నూతన స్వభావం పొందుకున్న వ్యక్తే బహుగా ఫలించగలడు. ఆయననే మరి నూతన స్వభావం కలిగిన వాడే మరి దేవుని కొరకు, యేసుక్రీస్తు వారి కొరకు ఫలాలు ఫలించగలడంట. హల్లెలూయా. దేవుని కొరకు నువ్వు ఫలం ఫలించాలి, నేను ఫలాలు ఫలించాలి, బహుగా ఫలించాలి అని నువ్వు అనుకుంటున్నావు అనుకో, యేసుక్రీస్తు ప్రభు వారికి అంటగట్టబడి ఉండాలి, మనం కనెక్టెడ్ అయి ఉండాలి. యేసు ప్రభువుకు వేరుగా ఉండి మనం ఫలించలేము అని దేవుని వాక్యము స్పష్టంగా చెప్తుంది. యోహాను సువార్త 15:4-5 చదువుకుంటే, we cannot bear fruit for God until unless we are connected with Christ.